ఓం శ్రీ గురుభ్యో నమః. వాసవి కన్యకాపరమ దేవస్థానం కోనస్పేట ప్రధాన అర్చకుడు శివయ్య స్వామి మాట్లాడింది. వాసవి కన్యకా పరమేశ్వరికి దేవి శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా జరుగును. ఈ మూడో తారీఖు నాడు కలశ స్థాపన ఉంటుంది. మూడో తారీఖు నాడు ఉదయం ఎనిమిది మంది మహిళలచే అక్కడ రంగడి గుడి దగ్గర నుంచి రంగనాయకులపేట గుడి, రంగనాయకుల గుడి గుడి దగ్గర నుండి బయలుదేరి వెయ్యి మంది మహిళలు కలిసెములు వెండి రథముతో బయలుదేరి పప్పులేది గుండా వచ్చి అమ్మవారి దగ్గరికి వస్తుంది. అమ్మవారి వెయ్యి ఎనిమిది మంది మహిళలు కడ దర్ప దర్పం మీద అభిషేకం చేస్తారు, దర్పాభిషేకం చేస్తారు. దర్పాభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారి వాళ్ళకందరికీ ఎవరైతే మనకు ఈ కలశాలు తీసుకొస్తారో మహిళలు ఎర్ర చీర కట్టుకొని ఎర్ర జాకెట్ వేసుకొని తీసుకొస్తారు. వాళ్ళకందరికీ వెండి కాయలు ఇస్తుంటాము. ఆ రోజు ఆ రోజు కాకుండా ఆ రోజు కుబేర కుబేర కుంకుమ అలంకారం మధ్యాహ్నం నుంచి అలంకారం ఉంటుంది. అట్లా శ్రీ దేవీ శర పది రోజులు అత్యంత వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
హరి నారాయణ హరి హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి సుందర ముకుంద హరి నారాయణ హరి वनमाली मुरलीधारी, गोवर्धन गिरवरधारी। वनमाली मुरलीधारी, गोवर्धन गिरवरधारी।
वनमाली मुरलीधारी, गोवर्धन गिरवरधारी।
नित नित कर माखन चोरी, गोपी मनहारी।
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 हरि सुंदर नंद मुकुंदा, हरि नारायण हरि ओम।
हरि सुंदर नंद मुकुंदा, हरि नारायण हरि ओम।
हरि केशव हरि गोविंदा, हरि नारायण हरि ओम।
हरि केशव हरि गोविंदा, हरि नारायण हरि ओम।
आओ रे गाओ रे।